అసలు అంతా మొదలైంది ఐజాక్ న్యూటన్తోనే. కాకపోతే అస్సలు సినిమా అప్పుడే మొదలైందని చాలామంది ఊహించలేదు. కాంతి కణమా తరంగమా? ఏదన్నా ఒక విషయం మీద డిబేట్ జరుగుతున్నప్పుడు చాలామంది వాళ్ళ పాయింట్ నిజమని చెప్పడానికి ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది అనే మాట వాడుతుంటారు. అంటే ఒక విషయాన్ని ప్రూవ్ చేయడానికి రకరకాల పద్ధతులున్న సైన్స్ చూపించిన పద్ధతిలో కనుక ప్రూవ్ అయితే, అంటే నిరూపించబడితే దానికిక తిరుగులేదని అర్థం. సైన్స్ చూపించిన పద్ధతి అంటే సైంటిఫిక్ మెథడ్ని ఫాలో అయ్యి ఒక విషయాన్ని ఎస్టాబ్లిష్ చేయటం, నిరూపించడం అన్నమాట. ఆ మెథడ్ టూకీగా ఇదిగో ఈ బొమ్మలో చూపించినట్లు ఉంటుంది. ఒక విషయాన్ని అబ్జర్వ్ చేయడం, దాన్ని ప్రశ్నించటం, అదే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక ఊహని ప్రతిపాదించటం, ఆ ఊహ ఆధారంగా ప్రయోగాలు చేయటం, ఆ ప్రయోగాల ఫలితాలను విశ్లేషించి ఒక కన్క్లూజన్కి రావడం. ఇందాక చెప్పినట్టు అలా వచ్చిన కన్క్లూజన్కి చాలా విలువ ఉంటుంది. అదే ప్రయోగాన్ని అదే పద్ధతిలో ఎవరు చేసినా కూడా అదే కన్క్లూజన్ వస్తే గనక అలా వచ్చిన విషయం ఒక సైంటిఫిక్ ట్రూత్గా ఎస్టాబ్లిష్ అవుతుంది, దానికి ఇక తిరుగుండదు. మా వీడియోలో కేవలం 33% మంది మాత్రమే 4 నిమిషాల పైన చూస్తున్నారు అని స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. బోల్డ్ అంత ఎఫర్ట్ పెట్టి చేస్తున్న వీడియోలని మొత్తం చూస్తేనే కదా మీ కుతూహలం ఫుల్ఫిల్ అయ్యేది. ఒక్కసారి ఆలోచించండి, ఏమంటారు? మళ్ళీ మన టాపిక్లోకి వెళ్దాం. ఇందాక చెప్పిన సైంటిఫిక్ ప్రాసెస్లో అన్ని స్టెప్పులు విలువైనవే కానీ ప్రయోగానికి ఉన్న విలువ మాత్రం కొద్దిగా ఎక్కువనే చెప్పొచ్చు. ఎందుకంటే అది జరగకపోతే నిజాన్ని నిర్ధారించడం దాదాపు అసాధ్యం. అందుకనే క్వాంటమ్ ఫిజిక్స్కి ఆద్యుడైన Max planck ఒక మాట అంటాడు, ప్రయోగాలు చేయడం మాత్రమే సైన్స్ నాలెడ్జి సంపాదించడానికి మన దగ్గరున్న ఏకైక పద్ధతి, మిగిలిందంతా పోయెట్రీ ఇమాజినేషనే అని, అంటే మొత్తం ఊహే అని. అలానే ప్రతి ప్రయోగానికి కూడా ఒక లక్ష్యం ఉంటుంది. ఎవరన్నా ఒక ఊహని, హైపోథెసిస్ని ప్రతిపాదిస్తే దాన్ని నిరూపించడం లేదా ఖండించడం ప్రయోగం యొక్క ముఖ్యమైన పని. ఒక్కసారి ఆ లక్ష్యం నెరవేరగానే ఆ ప్రయోగం పని దాదాపు పూర్తయినట్లే. వచ్చిన ఫలితాన్ని బట్టి దాన్ని రిపీట్ చేయడమో లేదా వేరే రకాల ప్రయోగాలు చేయడమో చేస్తుంటారు. అలా సదరు ప్రయోగం పాతబడిపోయి కొన్నాళ్ళకి స్టాండర్డ్ అయిపోయి బోరు కొట్టడం మొదలవుతుంది. అంతకుముందు చాలామంది అది చేసేసి కావలసిన పాయింట్ని ప్రూవ్ చేశారు కాబట్టి సైంటిస్టులకు కూడా దాని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. కాకపోతే కొన్ని ప్రయోగాలు మాత్రం ఈ రూల్కి ఎక్సెప్షన్, అవి ఎవర్ గ్రీన్ అన్నమాట. కాలక్రమేణా అదే ప్రయోగాన్ని వివిధ రకాలుగా చేస్తే డిఫరెంట్ రిజల్ట్స్ ఇవ్వడంతో పాటు మన రోజువారీ అనుభవాలకి పూర్తి ఆపోజిట్గా లాజిక్ కూడా అందని విధంగా ఫలితాలను అందిస్తుంది. అలాంటి వాటిలో సుమారు 225 సంవత్సరాల క్రితం thomas young చేసిన డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్ ఒకటి. ఈ ప్రయోగాన్ని మొదట కాంతి యొక్క లక్షణాన్ని అంటే లైట్ ప్రాపర్టీస్ని కనిపెట్టడానికి చేసిన కాలక్రమేణా ఇది చేసిన రచ్చ అంతా ఇంత కాదు. అసలు ఏంటి డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్?
శాస్త్రవేత్తలు దాంతో ఏం తెలుసుకున్నారు, ఏం తెలుసుకుంటున్నారు పదండి చూద్దాం. ఇది పూర్తిగా అర్థం కావాలంటే కనుక కాస్త బేసిక్ Physics టచ్ ఉండాలి. అలా లేని వాళ్ళకు కూడా వివరించడానికి మా సాయాశక్తులా ప్రయత్నించాం. హోప్ఫుల్లీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాం. అసలు అంతా మొదలైంది ఐజాక్ న్యూటన్తోనే. ఆయనకున్నంత కుతూహలం ఆ కాలంలో ఎవరికీ ఉండదనుకుంటా. తనకు కనపడిన ప్రతి దాన్ని పరిశీలించి సమాధానం వెతకడానికి ప్రయత్నించేవాడు. ఆ విధంగానే Newton's laws of motion, law of universal gravitation లాంటి గొప్ప సిద్ధాంతాలు కనుక్కున్నాడు. కాకపోతే ఆయన ఎక్కడితో ఆగిపోలేదు. కాంతి లక్షణాలు, లైట్ ప్రాపర్టీస్ కనిపెట్టడానికి కూడా రకరకాల ప్రయోగాలు చేసేవాడు. అలా చేసి కాంతి అనేది చిన్న చిన్న కణాల సముదాయం అని ఒక ఊహని, హైపోథెసిస్ని ప్రతిపాదించాడు. దీన్నే corpuscular theory of light అంటారు. ఆయన 1704లో రాసిన ఆప్టిక్స్ అనే పుస్తకంలో ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించి రిఫ్లెక్షన్ పరావర్తనం, రిఫ్రాక్షన్ వక్రీభవనం, కొంతవరకు డిఫ్రాక్షన్ వివర్తనాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయగలిగాడు. ఈ సిద్ధాంతంలో చిన్న చిన్న లోపాలున్నా ఐజాక్ న్యూటన్ లాంటోడే చెప్పాడంటే కరెక్ట్ అయి ఉంటుందని చాలా కాలం పాటు చాలామంది శాస్త్రవేత్తలు దీన్నే సమర్థించారు. కాకపోతే సైన్స్ అలా పనిచేయదుగా. ఎంత గొప్ప మేధావి చెప్పినా తప్పు తప్పే, ఒప్పు ఒప్పే. న్యూటన్ కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తే ఆయన కంటే ముందే Christiaan Huygens అనే ఆయన తరంగ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. అంటే లైట్ అనేది Particle కాదు, Wave అని. కాకపోతే ఇందాక చెప్పినట్లు న్యూటన్ ఇన్ఫ్లుయెన్స్ కొన్నాళ్ళు డామినేట్ చేసేసరికి ఈ సిద్ధాంతం ప్రోగ్రెస్ కాస్త మెల్లగా ఉంది. కాలం గడిచే కొద్దీ మరిన్ని ప్రయోగాలు చేయటం, కాంతి కణం కన్నా కూడా తరంగంగా అంటే Wave లానే బిహేవ్ చేయడం లాంటివి అబ్జర్వ్ చేస్తూ మెల్లగా ఐజాక్ న్యూటన్ని పక్కన పెట్టడం మొదలుపెట్టారు. ఫైనల్గా thomas young అని ఆయన 1801లో చేసిన డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంటు, అదేవిధంగా 1821లో అగస్టిన్ జీన్ అనే శాస్త్రవేత్త చేసిన మరికొన్ని ప్రయోగాలు న్యూటన్ కణ సిద్ధాంతానికి సమాధి కట్టేశాయి. 19వ శతాబ్దం మధ్య కల్లా కాంతి అనేది తరంగమే అని రూఢి అయిపోయింది. ఇక్కడ ఇంకో విచిత్రం ఏమిటంటే న్యూటన్ లాంటి వాడిని కూడా తప్పు అని నిరూపించే ప్రయోగం చేసిన thomas young అసలు భౌతిక శాస్త్రవేత్తే కాదు, ఆయన మెడికల్ డాక్టర్. మన కళ్ళు కాంతిని ఎలా గ్రహిస్తాయో అని కనిపెట్టడానికి ప్రయోగాలు మొదలుపెట్టి కాంతికి సంబంధించిన అతి పెద్ద సమస్యని ఈయన సాల్వ్ చేశాడు. అసలు ఆయన చేసిన డబుల్ స్లిట్ ప్రయోగం అంటే ఏంటి, దాన్ని ఎలా చేశారో ఇప్పుడు కొద్దిగా డీటెయిల్గా చూద్దాం. చూడడానికి చాలా సింపుల్గా ఉన్న మంచి దమ్మున్న ఎక్స్పెరిమెంట్ ఇది.
అలానే ఇది చేయడానికి పెద్ద పెద్ద పరికరాలు, చాలామంది స్టాఫ్ అక్కర్లేదు. ఇంట్లో కూర్చొని అందరం సులభంగా చేయగలిగే ప్రయోగం. ఈ ప్రయోగంలో ఒక చెక్క బోర్డు లాంటిది తీసుకొని దానికి పక్క పక్కనే రెండు రంధ్రాలు కానీ లేదా స్లాట్లు కానీ పెడతారు, బొమ్మలో చూపించిన విధంగా. అలా పెట్టిన తర్వాత వాటి మీద లైట్ వేస్తే ఆ లైట్ ఆ రెండు కన్నాల్లోండి వెళ్ళి అవతల వైపు పడుతుంది. ఆ పడే చోట ఒక స్క్రీన్ లాంటిది పెడతారు. అలా పెట్టిన స్క్రీన్ మీద లైట్ ఏ విధంగా పడుతుందో అబ్జర్వ్ చేస్తారు. న్యూటన్ చెప్పినట్టు లైట్ చిన్న చిన్న కణాలతో తయారైందనుకోండి, ఆ రెండు స్లాట్లోంచి అవతల వైపుకు వెళ్ళిన కాంతి కణాలు రెండు చోట్ల పడి ఆ పడిన చోట్ల తెర ప్రకాశవంతంగా కనపడుతుంది. అంటే రెండు రంధ్రాలుంటే రెండు చుక్కలు విడివిడిగా క్లియర్గా కనపడతాయి. అలా కనపడితే కాంతి కణాల సమూహం అని కన్ఫర్మ్ అయిపోయినట్టే. అలా కాకుండా కాంతి తరంగం అనుకోండి, లైట్ పడే తీరు వేరే విధంగా ఉంటుంది. మనం నీళ్లల్లో ఏదైనా రాయో వస్తువు వేస్తే అలలు వస్తాయి కదా, ఆ అలలే తరంగాలను అర్థం చేసుకుంటానికి మంచి ఉదాహరణ. ఆ అలల్లో ఎత్తు పల్లాలు ఉంటాయి. ఎత్తులో ఉండేదాన్ని ఇంగ్లీష్లో క్రస్ట్ అంటారు, లోతులో ఉండేదాన్ని ట్రోఫ్ అంటారు. ఒకవేళ కాంతి వేవ్స్తో అంటే తరంగాలతో తయారై ఉంటే ఆ రెండు కన్నాల్లోంచి వెళ్ళిన కాంతి తరంగాలు తెర మీద పడినప్పుడు అక్కడ బ్యాండ్స్గా అంటే పట్టీలుగా పడతాయి. ఆ రెండు స్లాట్లలో నుండి వెళ్ళిన తరంగాలు ఒకదానికొకటి కలిసినప్పుడు, ఒక తరంగంలోని క్రస్ట్ మరో తరంగంలోని క్రస్ట్తో కలిసినప్పుడు అక్కడ కాంతి ఎక్కువగా పడుతుంది. అలానే ఒక తరంగంలోని ట్రఫ్ మరో తరంగంలోని ట్రఫ్తో కలిసినప్పుడు అక్కడ లైట్ అస్సలు పడకుండా బాగా చీకటిగా ఉంటుంది. ఫైనల్గా ఒక క్రస్ట్ మరో ట్రఫ్తో కలిస్తే కాంతి కాస్త లేతగా పడుతుంది. అంటే మరీ లైట్గా కాదు, అలాగని మరీ డార్క్గా కూడా కాదు. 1801లో thomas young ఇలా సెటప్ చేసి ప్రయోగం చేసినప్పుడు తెర మీద కాంతి పట్టీలు, లైట్ బ్యాండ్స్ ఏర్పడ్డాయి. దీన్నే ఇంగ్లీష్లో ఇంటర్ఫెరెన్స్ ప్యాటర్న్ అంటారు. ముందు చెప్పినట్టు కాంతి కణాలతో ఉంటే గనక ఆ రెండు కణాల్లో నుండి వెళ్ళి రెండు పెద్ద చుక్కలు స్క్రీన్ మీద పడతాయి. అంతేగాని ఈ ప్యాటర్న్ పడే అవకాశం లేదు. కానీ ఇంటర్ఫీరెన్స్ ప్యాటర్న్ పడింది కాబట్టి కాంతి అనేది తరంగాల సమూహం అని క్లియర్గా ప్రూవ్ అయింది. అలానే 1815లో అగస్టిన్ జీన్ అనే ఆయన మరిన్ని ప్రయోగాలు చేసి వేవ్ థియరీని చాలా పక్కాగా ఎస్టాబ్లిష్ చేశాడు. ఫైనల్గా 1860 కల్లా James maxwell కాంతి అనేది ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ Wave అని చెప్పేసరికి అమ్మయ్య, లైట్ మీద ఒక క్లారిటీ వచ్చిందని అంతా ఊపిరి పీల్చుకున్నారు. కాకపోతే అస్సలు సినిమా అప్పుడే మొదలైందని చాలామంది ఊహించలేదు. 1877వ సంవత్సరంలో heinrich hertz అనే ఫేమస్ సైంటిస్టు మ్యాక్స్వెల్ లైట్ అనేది ఎలక్ట్రోమాగ్నెటిక్ Wave అని చెప్పాడు అనుకున్నాం కదా, దాన్ని ప్రూవ్ చేయడానికి ప్రయోగాలు మొదలుపెట్టాడు.
అలా ఆయన ఒక ట్రాన్స్మిటర్ని, రిసీవర్ని తయారు చేసి వాటితో ప్రయోగాలు చేసేవాడు. ట్రాన్స్మిటర్ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ని పంపిస్తే రిసీవర్ వాటిని రిసీవ్ చేసుకునేటప్పుడు చిన్న చిన్న స్పార్క్స్ వచ్చాయి. కాకపోతే ఒకసారి రిసీవర్ మీద అనుకోకుండా అల్ట్రావైలెట్ Light పడితే ట్రాన్స్మిటర్ పవర్ తక్కువ ఉన్నా కానీ రిసీవర్ దగ్గర స్పార్కులు రావడం గమనించాడు. కాకపోతే అప్పటికి ఇంకా యాటంలో, అణువులో Electron అనేది ఉంటుందని కనిపెట్టలేదు కాబట్టి ఆ అల్ట్రావైలెట్ Light కండక్టివిటీని పెంచుతుంది అని నిర్ధారించాడు. ఆ తర్వాత హాల్వక్, లెనార్డ్ అనే సైంటిస్టులు దీని మీద ఇంకా పరిశోధనలు చేసి ఈ ఫినామినాని, అంటే ఈ విధంగా ఎలక్ట్రాన్స్ రావడాన్ని ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్గా నిర్ధారించారు. ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ అంటే ఏంటంటే, సింపుల్గా చెప్పాలంటే ఏదన్నా ఒక లోహం మీద, ప్రత్యేకించి జింకు లాంటి లోహాల మీద కాంతి పడితే అవి ఎలక్ట్రాన్లను వెదజల్లుతున్నాయి. ఇక్కడే కథలోకి ట్విస్ట్ వచ్చింది. ఈ ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ని కాంతి యొక్క Wave లక్షణంతో ఎక్స్ప్లెయిన్ చేయడం కుదరడం లేదు. ఎందుకంటే ఒకవేళ కాంతి Wave అయితే కనుక ఎంత ఎక్కువ లైటింగ్ పడితే, అంటే ఎంత బ్రైట్గా Light పడితే అన్ని ఎక్కువ ఎలక్ట్రాన్లు రావాలి. కానీ అలా రావడం లేదు. ఒకవేళ Light బ్రైట్గా పడకపోయినా, కాసేపు మెటల్ మీద తక్కువ Light పడినా ఆ లైట్లోని శక్తిని ఎలక్ట్రాన్స్ తీసుకొని మెల్లమెల్లగానే విడుదల కావాలి. కానీ అలా కూడా జరగడం లేదు. ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్న Light పడగానే ఎలక్ట్రాన్లు వెంటనే తన్నుకొస్తున్నాయి. అదే తక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్న Light ఎంతసేపు పడినా అసలు ఎలక్ట్రాన్లు రావడం లేదు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మనం గోళీలు ఆట ఆడేటప్పుడు లావు గోళీలు ఉంటాయి, చిన్న గోళీలు ఉంటాయి. ఆ పెద్ద గోళీలని చిన్న గోళీలతో ఒక నిర్ణీత స్పీడులో, అంటే ఒక స్పీడ్ లిమిట్ పెట్టుకుని ఎంత కొట్టినా పెద్ద గోళీలు కదలవు. మీరు 10తో కొట్టండి, 100తో కొట్టండి, ఉపయోగం ఉండదు. అవి కదలాలంటే చిన్న గోళీలతో మనం కొట్టే వేగమన్నా పెంచాలి, లేదా స్పీడ్ తక్కువగా ఉన్న ఒక పెద్ద గోళీని ఇంకో పెద్ద గోళీతోనే కొట్టాలి. ఇక్కడ జరుగుతుంది కూడా సరిగ్గా ఇదే. కాంతి స్పీడును పెంచడం అసాధ్యం కాబట్టి ఫ్రీక్వెన్సీని పెంచితే, అనగా గోళీ సైజు పెంచితేనే అవతల ఉన్న Electron బయటకు వస్తుంది. చిన్న గోళీలతో అంటే తక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్న లైటుని ఎంత ప్రసరించినా ఎలక్ట్రాన్లు కదలడంలా. అంటే ఇక్కడ కాంతి గోళీల రూపంలో, అనగా కణాల రూపంలో వెళ్తున్నట్టు ప్రవర్తిస్తుంది, తరంగంలా కాదు. దీనికి తోడు Electron అనేది ఒక కణం. కణానికి ద్రవ్యరాశితో పాటు, అంటే మాస్తో పాటు మూమెంటం కూడా ఉంటుంది. అసలు బరువు ఉన్న ఒక వస్తువుని బరువే లేని కాంతి తరంగం ఎలా ఎగరగొడుతుంది? ఇది కూడా లాజిక్కే కదా.
ఇదిగో ఇక్కడ ఈ బాక్స్లో చిన్న చిన్న బాల్స్ ఉన్నాయి కదా, గోళీలు ఉన్నాయి కదా, వీటిని తక్కువ తరంగ దైర్ఘ్యం గల కాంతి తరంగాలు అనుకుందాం. ఇదిగో ఈ పెద్ద గోళీ ఏదైతే ఉందో దీన్ని ఒక Electron అనుకుందాం. సో అక్కడ ప్రాక్టికల్గా ఏం జరుగుతుందంటే తక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్న లైట్ని ఎన్నిసార్లు వేసినా కానీ ఆ ఎలక్ట్రాన్లు అసలు అక్కడి నుంచి వెళ్ళటం లేదు, అవి అక్కడ అలాగే ఉంటున్నాయి. చూడండి, ఎంత ప్రసరించినా ఈ చిన్న బాల్తో ఆ పెద్ద బాల్ని ఎంత కొట్టినా కానీ ఎలక్ట్రాన్లు మూవ్ అవ్వట్లేదు. సో ఆ Electron మూవ్ అవ్వాలంటే ఉన్న ఏకైక ఆప్షన్ ఏంటంటే లైట్ ఫ్రీక్వెన్సీని పెంచాలి. అంటే ఈ చిన్న బాల్కి బదులు మనం పెద్ద బాల్తో కనుక ఎలక్ట్రాన్ని కొడితే కనుక ఆ Electron ఇమ్మీడియట్గా బయటికి రావాలి. చూడండి, ఇప్పుడు కొడుతున్నాము, చూశారు కదా. సో ఎలక్ట్రాన్కి కొంత మొమెంటం ఉంటుంది కాబట్టి ఆ మొమెంటంని డిస్టర్బ్ చేయాలంటే కనుక ఒక లైట్ అనే దాన్ని చిన్న ప్యాకెట్ లాగా ఉంచుకొని ఆ బాల్ సైజు పెంచి, అంటే ఫ్రీక్వెన్సీని పెంచి కొట్టిన తర్వాత మాత్రమే Electron తన ఆర్బిట్లోంచి బయటికి వెళ్ళగలుగుతుంది, లోహంలోంచి బయటికి వెళ్ళగలుగుతుంది.
ఆల్రెడీ ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కింద మీద పడుతుంటే Blackbody radiation అని ఇంకో సమస్య వచ్చింది. ఏదన్నా లోహాన్ని మనం వేడి చేయడం మొదలు పెట్టగానే కాసేపటికి అది వేడెక్కి ఎర్రగా మండుతూ కాంతిని బయటికి వెదజల్లుతుంది. దాని టెంపరేచర్ ఇంకా పెంచితే దాని రంగు ఆరెంజ్ కలర్లోకి మారుతుంది, మరి కాస్త పెంచితే తెల్లగా ప్రకాశిస్తుంది. అంటే ఏదన్నా లోహాన్ని వేడి చేసినప్పుడు అది మొదట్లో ఆ వేడిని పీల్చుకుంటుంది, కానీ కొంత వేడెక్కాక అది ప్రకాశిస్తూ తనలో ఉన్న వేడిని బయటికి పంపించడానికి ప్రయత్నిస్తుంది. అన్ని వస్తువులు అలానే చేస్తాయి. కానీ ఏ వస్తువు అయితే వేడి చేయగానే వీలైనంత ఎక్కువగా ప్రకాశిస్తూ దానిలో ఉన్న శక్తిని వెదజల్లడానికి వెంటనే ప్రకాశించడం మొదలు పెడుతుందో దాన్నే బ్లాక్ బాడీ అంటారు. ఈ బ్లాక్ బాడీ రేడియేషన్ని వివరించడానికి రిలే జీన్స్ లా అనే దాన్ని వాడతారు. ఈ సిద్ధాంతం కూడా కాంతి తరంగం అనే లక్షణాన్ని ఉపయోగించి Blackbody radiation వివరిస్తుంది. ఇంతవరకు బాగానే ఉన్నా తరంగ దైర్ఘ్యం తగ్గే కొద్దీ, అంటే Wave లెంత్ తగ్గే కొద్దీ ఈ రిలే జీన్స్లా కూడా పనిచేయడం ఆగిపోతుంది. ఉదాహరణకి దీన్ని ఉపయోగించి లెక్క కడితే Wave లెంత్ తగ్గే కొద్దీ బ్లాక్ బాడీ నుంచి వచ్చే రేడియేషన్ అమాంతం పెరిగిపోతుంది. Wave లెంత్ 0 అయిపోగానే రేడియేషన్ ఇన్ఫినిట్ అయిపోతుంది, అంటే అనంతం అన్నమాట. అసలు అది ఎలా సాధ్యం? రియాలిటీలో అలా జరుగుతుందా? అది కూడా లేదు. అంటే ఇక్కడ సిద్ధాంతానికి అది వేసే లెక్కకి ప్రాక్టికల్గా జరుగుతున్న దానికి చాలా తేడా ఉంది. పైగా ఈ సమస్యకి ఒక ఫ్యాన్సీ పేరు కూడా పెట్టారు, అల్ట్రావైలెట్ క్యాటస్ట్రోఫీ అని. ఈ విధంగా photo electric effect, black body రేడియేషన్ల మూలంగా కథ మళ్ళీ మొదటికొచ్చింది. కాంతి కణమా తరంగమా? సరిగ్గా ఈ టైంలోనే పిక్చర్లోకి 3 డ్రాగన్స్ ఎంటర్ అయ్యాయి. మొదటి dragon father of quantum mechanics అయిన Max planck. ఈ బ్లాక్ బాడీ రేడియేషన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆయన ఒక ప్రతిపాదన చేశాడు.
అదేంటంటే ఆ బాడీ నుంచి వస్తున్న ఎనర్జీ కంటిన్యూగా కాకుండా ప్యాకెట్స్ రూపంలో వస్తుందేమో అని ఊహించి ఆ ప్యాకెట్కి Quanta అని పేరు పెట్టాడు. అలా మొదలైందే Quantum mechanics. Light ముక్కలు ముక్కలుగా రావచ్చు, పదార్థం ముక్కలుగా రావచ్చు, కానీ ఎనర్జీ, శక్తి అనేది ముక్కలు ముక్కలుగా రావడం అంటే ఎంత వింతగా ఉంది. అందుకనే ఫిజిక్స్లో, భౌతిక శాస్త్రంలో ఇదొక రెవల్యూషనరీ ఐడియా అయింది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా? Max planck నేను Physics నేర్చుకుందాం అనుకుంటున్నా అని తన ప్రొఫెసర్ అయిన ఫిలిప్ జాన్ అని ఆయన దగ్గరికి వెళ్తే, అరే ఫిజిక్స్లో కనిపెట్టాల్సినవన్నీ కనిపెట్టేశారు, మిగిలినవి చిన్న చిన్న హోల్స్ పోర్చడమే, నువ్వు చదువుకున్న వేస్ట్ అన్నాడంట. లేదు సార్, అలా కనిపెట్టినవన్నా తెలుసుకోవాలనే కుతూహలం నాకుంది, నేను చదువుకుంటా అని ఆ కుర్ర ప్లాంక్ ప్రొసీడ్ అయ్యాడు. ఇందాక ఈ బ్లాక్ బాడీ రేడియేషన్ని క్యాల్కులేట్ చేయడానికి రిలే జీన్స్ లా అనే సిద్ధాంతాన్ని వాడతాం అనుకున్నాం కదా. ఆ సిద్ధాంతం యొక్క ఫార్ములాలోకి క్వాంటాన్ని పెట్టగానే సరిగ్గా సరిపోయింది. ఎక్స్పెరిమెంట్ రిజల్ట్స్, ఈ Quanta కలిపిన ఫార్ములా రిజల్ట్స్ మ్యాచ్ అవగానే బ్లాక్ బాడీ సమస్య సాల్వ్ అయింది. దాంతో ఒక సమస్య సాల్వ్ అవడంతో పాటు ఎనర్జీ ప్యాకెట్స్ రూపంలో కూడా వస్తుంది అన్న కొత్త విషయం తెలిసింది. Quantum mechanics కి బీజం పడింది. ఇక రెండో డ్రాగన్ జీనియస్ అయిన Albert Einstein ప్లాంక్ ఇచ్చిన ఐడియాని తీసుకొని Light కూడా ఒక్కోసారి ప్యాకెట్ లాగానే ప్రవర్తిస్తుందేమో అని ఊహించి దానికి Light Quanta అని పేరు పెట్టి ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్స్ని ఎక్స్ప్లెయిన్ చేశాడు. Light తరంగమైనా ఒక్కోసారి అది కణంలాగా కూడా బిహేవ్ చేస్తుండొచ్చు కదా అని తన కనిపెట్టిన ఒక ఫార్ములాలో ఆ Light క్వాంటాని పెడితే సరిగ్గా సరిపోయింది. ఇది కనిపెట్టినందుకు ఆయన నోబెల్ ప్రైజ్ కూడా అందుకున్నాడు, కానీ అది వేరే సంగతి. దీనితో ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ గురించి కూడా మంచి క్లారిటీ వచ్చింది. ఫైనల్గా Light అనేది ఒక కణమో తరంగమో కాదు, ఒక పార్టికల్లో వేవో కాదు, ఆ రెండు రకాలుగా బిహేవ్ చేయగల వెరైటీ పదార్థం అని ఒక కన్క్లూజన్కి వచ్చారు. మనం చేసిన ప్రయోగాన్ని బట్టి అది ఒక్కోసారి పార్టికల్గా ప్రవర్తిస్తే మరోసారి వేవ్లా ప్రవర్తిస్తుంది. ఈ విషయం ప్రూవ్ అయింది. అబ్బో ఇదేదో కొత్తగా ఉంది అని అందరూ అనుకుంటున్న టైంలో మూడో డ్రాగన్ అయిన Louis de Broglie పిక్చర్లోకి ఎంటర్ అయ్యాడు. అసలు అదంతా కాదు, మీరు Light దగ్గర ఆగిపోయారు, కానీ ఈ విశ్వంలోని ప్రతి అణువుకి, ప్రతి పదార్థానికి కణ లక్షణం అంటే Particle ప్రాపర్టీ, తరంగ లక్షణం అంటే Wave ప్రాపర్టీ రెండూ ఉంటాయని ఇంకో కొత్త ప్రపోజల్ ముందు పెట్టి లెక్కేసి మరి అది నిరూపించారు. ఈ కొత్త ప్రాపర్టీకే Wave particle duality అని వెరైటీ పేరు కూడా పెట్టారు. Quantum mechanics లోకి మరో కొత్త కాన్సెప్ట్ ఈ విధంగా ప్రవేశించింది. ఇక్కడ నుంచి జరిగేవన్నీ వింత వింతగా కొత్త కొత్తగా ఉండి సైంటిస్టులందరినీ ముప్పు తిప్పలు పెట్టడం మొదలైంది. ఈ రోజుకి కూడా Quantum mechanics అన్నదాన్ని తేలిగ్గా వివరించడం కత్తి మీద సామే. అదేంటి డబుల్ స్లిట్ అని చెప్పి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? వస్తా, అక్కడికే వస్తా. మీకు బ్యాక్గ్రౌండ్ తెలియాలి కదా అని ఇదంతా చెప్పాల్సి వచ్చింది.
ఇప్పటిదాకా చెప్పిన దాని సమరీని ఒకసారి చూద్దాం. న్యూటన్ లైట్ని Particle అన్నాడు, హైజెన్స్ Wave అన్నాడు. thomas young డబుల్ స్లిట్ ప్రయోగం చేసి Wave అని నిరూపించాడు. ఐన్స్టీన్ Light అనేది ప్యాకెట్స్ రూపంలో ఉంటుంది అని Light Quanta అని పేరు పెట్టాడు. ఆ తర్వాత ఆ ప్యాకెట్ పేరుని ఫోటాన్గా మార్చారు. లూయి డి బ్రో వచ్చి Light కణము కాదు, తరంగము కాదు, ఈ రెండు రకాలుగా బిహేవ్ చేయగల కొత్త పదార్థం అని చెప్పాడు. అలాగే ప్రతి పదార్థానికి Particle నేచర్, Wave నేచర్ రెండు ఉంటాయని చెప్పి దాన్నే Wave particle duality అని పేరు పెట్టాడు. అంటే మీకు నాకు కూడా తరంగ లక్షణం ఉంది, కాకపోతే మన మాసు ద్రవ్యరాశి ఎక్కువ కాబట్టి అది చాలా చాలా తక్కువగా ఉండి కొలవడం కూడా కష్టం. ఒకవేళ ఇదే నిజమైతే మాస్ బాగా తక్కువ ఉన్న Electron లాంటి వాటిని టెస్ట్ చేసి చూస్తే డీబ్రో చెప్పింది తప్పో కరెక్టో తెలుస్తుంది. 1927లో davisson germer అనే సైంటిస్టులు నికెల్ క్రిస్టల్ మీద ఎలక్ట్రాన్లు ఫైర్ చేసి డిఫ్రాక్షన్ ప్యాటర్న్ని అబ్జర్వ్ చేశారు. అదే సంవత్సరంలో జార్జ్ థామ్సన్ ఎలక్ట్రాన్స్ను వాడి మెటల్ ఫాయిల్తో ఇంటర్ఫియరెన్స్ ప్యాటర్న్ ప్రొడ్యూస్ చేసి డీబ్రో చెప్పిన సిద్ధాంతాన్ని బలపరిచాడు. కాకపోతే ఎలక్ట్రాన్స్తో డబుల్ స్లిట్ చేయాలంటే అతి సూక్ష్మమైన కాంప్లికేటెడ్ ఎక్విప్మెంట్లు కావాలి. కానీ అలాంటివి ఆ సమయంలో అంటే 20వ శతాబ్దం మొదట్లో అందుబాటులో లేవు. వాటి కోసం ఇంకో 30 ఏళ్ళు ఆగాల్సి వచ్చింది. ఫైనల్గా 1961లో క్లాస్ జోన్సన్ అనే సైంటిస్టు Electron బీముడు వాడి డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్ విజయవంతంగా నిర్వహించాడు. అంటే యంగ్ ప్రయోగం చేసిన 160 ఏళ్ల తర్వాత కూడా అదే ప్రయోగాన్ని మళ్ళీ చేశారు, కాకపోతే ఈసారి ఎలక్ట్రాన్స్తో. ఆ ప్రయోగంలో ఎలా అయితే యంగ్ డబుల్ స్లిట్లో Light ఇంటర్ఫియరెన్స్ ప్యాటర్న్ ప్రొడ్యూస్ చేసిందో అలానే ఇక్కడ కూడా ఎలక్ట్రాన్స్ ఇంటర్ఫియరెన్స్ ప్యాటర్న్ ప్రొడ్యూస్ చేయడంతో హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. Wave particle duality ప్రయోగపూర్వకంగా ప్రూవ్ అయింది. కాకపోతే అసలు ఒకసారి Wave లాగా మరోసారి Particle లాగా ఎలక్ట్రాన్లు ఎలా ప్రవర్తిస్తున్నాయో డీటెయిల్డ్గా పరిశీలిద్దాం అనుకున్నారు. అలా చేయాలంటే ఒక్కో ఎలక్ట్రాన్ని డబుల్ స్లిట్లోంచి పంపి డైరెక్ట్గా అబ్జర్వ్ చేయాలి. అలా చేస్తే గనక చిక్కుముడి విడిపోతుంది అనుకున్నారు. కాకపోతే అంత ఈజీగా విడిపోవడానికి ఇదేమన్నా మామూలు ఫిజిక్సా? Quantum physics. 1980 కల్లా టెక్నాలజీ బాగా డెవలప్ అయ్యి అతి సూక్ష్మాతి సూక్ష్మమైన ఎలక్ట్రాన్ని కూడా పట్టుకోగలగటం, పరిశీలించడం సాధ్యమైంది. ఇంకేముంది, మళ్ళా సింగిల్ ఎలక్ట్రాన్తో డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్ చేశారు. తీరా ప్రయోగం రిజల్ట్స్ చూడగానే వాళ్ళకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయినంత పైన అయింది.
1980లలో జపాన్కి చెందిన Akira Tonomura టీం ఈ సింగిల్ Electron ప్రయోగం చేసి డబుల్ స్లిట్లు పెట్టి మరీ ఒక్కో ఎలక్ట్రాన్ని వన్ బై వన్ కొద్ది సెకండ్ల గ్యాప్తో ఆ స్లిట్లో నుంచి వదిలితే కొంతసేపటి తర్వాత అటుపక్క తెర లాంటి దాని మీద పట్టీలు ఏర్పడ్డాయి. అవి కూడా ఏంటి, సేమ్ లైట్ పట్టీల్లాగానే మధ్యలో కాంతి ఎక్కువగా ఉండి చివరిలో డల్గా ఉండే పట్టీలు. అంటే వీళ్ళు వదిలిన ప్రతి Electron ఒక తరంగంలా బిహేవ్ చేసి రెండు పట్టీల్లోంచి ప్రయాణించిందన్నమాట. అదేంటి, ఒక Electron రెండు పట్టీల్లోంచి వెళ్ళడం ఎలా సాధ్యం? ఈసారి ఏం చేశారు, ప్రతి Electron ఏ పట్టీలో నుండి ఏ మార్గం వెళ్తుందో పరిశీలించారు. వాళ్ళు వదిలే ప్రతి ఎలక్ట్రాన్ని అది ప్రయాణించే మార్గాన్ని క్లియర్గా అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టారు. అలా చేయడం మొదలుపెట్టగానే ఇందాక చెప్పిన పట్టీలకు బదులు రెండు లైన్లు అటుపక్క తెర మీద పడ్డాయి. అంటే వీళ్ళు పరిశీలించినప్పుడు Electron ఒక తరంగంలా బిహేవ్ చేస్తూ రెండు పట్టీల నుండి వెళ్ళి అటుపక్క పెట్టిన తెరలాంటి దాని మీద పట్టీల రూపంలో పడుతుంది. అంటే ఇంటర్ఫీరెన్స్ ప్యాటర్న్ పడుతుంది. ఎప్పుడైతే వీళ్ళు పరిశీలించడం, దాన్ని ఫాలో అవడం మొదలుపెట్టారో అప్పుడేమో అది కణంలాగా, Particle లాగా ప్రవర్తిస్తూ ఏదో ఒక పట్టీలో నుండి మాత్రమే ప్రయాణించి అటుపక్క ఇంటర్ఫీరెన్స్ ప్యాటర్న్స్కి బదులు రెండు లైన్లు పడుతున్నాయి. అంటే మనం చూస్తే ఒకలాగా, మనం చూడకపోతే మరోలాగా ఇవి బిహేవ్ చేస్తున్నాయి. మనం చూడడం అనేది, మనం పరిశీలించడం అనేది దాని బిహేవియర్ని మార్చేస్తుంది. అది ఎలా సాధ్యం? మనం పరిశీలిస్తున్నట్టు ఆ పార్టికల్స్కి ఎలా తెలుసు? ఇదో బేతాళ ప్రశ్న. ఇలాంటిదే Quantum mechanics. ఆ తర్వాత కాలంలో ఎలక్ట్రాన్ల కన్నా పెద్దవైన యాటమ్స్తో, వాటికన్నా పెద్దవైన మాలిక్యూల్స్తో ఈ డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్ చేస్తే అవే ఫలితాలు రిపీట్ అయ్యాయి. ఈ రోజుకి కూడా, అంటే యంగ్ చేసిన 225 సంవత్సరాల తర్వాత కూడా రకరకాల పదార్థాలతో ఈ ప్రయోగం చేస్తూ వాటి ఫలితాలను అధ్యయనం చేస్తున్నారు. అందుకే 2002లో Physics వరల్డ్ పత్రిక ఫిజిక్స్లో అతి అద్భుతమైన ప్రయోగం ఏంటని ఓటింగ్ పెడితే ఫిజిసిస్టులు, అంటే స్వయంగా శాస్త్రవేత్తలు ఈ డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్కి ఓటేశారు. అంటే శాస్త్రవేత్తలు కూడా ఈ ప్రయోగం ఒక అద్భుతమని ఒప్పుకున్నారు. ఇది one of the most beautiful experiments in science కథ కమామిషు. గెలీలియో పీసా టవర్ నుండి రెండు వేరువేరు బరువు గల పదార్థాలు వదలడం, న్యూటన్ తెల్ల లైట్ అనేది రకరకాల రంగుల మిశ్రమం అని ప్రిజం వాడి చెప్పడం, ఎటు తిప్పినా కానీ కాంతి వేగం మారదు అని మైకిల్సన్ మోర్లే చేసిన ప్రయోగం, ఇలాంటి ఫేమస్ ప్రయోగాలను కూడా వెనక్కి నెట్టి భౌతిక శాస్త్రంలోనే మోస్ట్ బ్యూటిఫుల్ ఎక్స్పెరిమెంట్గా పేరు పొందింది ఈ డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్.
మీకు కుతూహలం ఉంటే గనక ఇది ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. సబ్జెక్టు కాస్త కాంప్లికేటెడ్గా ఉంటుంది కాబట్టి మొదటిసారి చూసినప్పుడు అర్థం కాకపోతే గనక, కాస్త కన్ఫ్యూజ్ అయితే గనక ఒకటికి రెండు సార్లు చూస్తే మీకు మంచి క్లారిటీ వస్తుంది. మీరు స్టూడెంట్స్ అయితే గనక క్వాంటమ్ మెకానిక్స్లో ఒక పెద్ద పాఠాన్ని మీరు అర్థం చేసుకున్నట్టే. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay curious and stay tuned. Signing off.